Hi friends, how are you? I hope all is well. ఈరోజు మన టాపిక్ దేని గురించి అంటే, మనం చెప్పుకున్నాం కదా, అంటే ఎప్పుడు ఈ టిప్స్ ఇవే కాకుండా మన ప్లేయర్స్, క్రికెట్ ప్లేయర్స్ సాధించిన కొన్ని రికార్డుల గురించి, వాళ్ళు వేసిన ముద్ర ఇప్పటికీ కొన్ని అంతే ఉన్నాయి. దాంట్లో మనం చెప్పుకున్న ప్లేయరు ఇప్పుడు అనిల్ కుంబ్లే. అనిల్ కుంబ్లే సార్ గురించి చెప్పుకుంటాను. ఆయన నెలకొల్పిన రికార్డులు ఇప్పటికీ తన పేరు మీదనే ఉన్నాయి. అయితే దాంట్లో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. అనిల్ కుంబ్లే గురించి చెప్పాలంటే ఒక చరిత్ర ఉంది. ఆయన అనగానే మనకు గుర్తొచ్చేది వెస్టిండీస్తో జరిగిన ఒక మ్యాచ్లో ఆయన వెస్టిండీస్ బౌలర్ వేసిన బాల్ బౌన్స్ అయ్యి ఆ బాల్ దవడ తగులుతుంది. ఆ బాల్ దవడ తగులుద్ది. దవడ తగిలినా కూడా ఆయన 20 మినిట్స్ బ్యాటింగ్ చేసి, ఆయన 20 మినిట్స్ బ్యాటింగ్ చేసి ఆ తర్వాత తలకట్టుతోటి గ్రౌండ్లోకి వస్తాడు. ఆయన ఈ దవడకి తలకి కట్టేసుకొని గ్రౌండ్కి వస్తాడు. అంటే గేమ్ మీద అప్పటికి అక్కడున్న, ఇప్పుడు మనం టెస్ట్ చేస్తారు కదా, అక్కడ చూసిన వైద్యులు కూడా చెప్పారంట, ఇప్పుడు నువ్వు రెస్ట్ తీసుకుంటావు, దేశానికి ఆడుతున్న ఫీల్డ్లో ఆయన వద్దు నేను గ్రౌండ్లో దిగుతా ఆడతా అని చెప్పిండట. అసలు అదంతా దాన్ని మనం ఎంత గర్వించాలంటే, అంటే అతనికి దేశం మీద గేమ్ మీద ఉన్న ప్రేమ ఎలాంటిదో మనం ఆలోచించాలి. అయితే ఆ మ్యాచ్లో అనిల్ కుంబ్లే 14 ఓవర్లు వేసి 29 రన్స్ ఇచ్చి ఒక వికెట్ తీస్తాడు. ఆ వికెట్ కూడా ఎవరిది? Brian Lara, the great legend batsman. Anil Kumble గారి గురించి ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఆయన ఒకే ఇన్నింగ్స్లో 10 వికెట్లు సాధించిండు. ఒకే ఇన్నింగ్స్లో 10 వికెట్లు సాధించడం not a joke అది. ఎందుకంటే ఆయన కాకుండా ఇంకా నలుగురు ఐదుగురు బౌలర్లు ఉంటారు కదా, ఒక్కరు కూడా ఒక వికెట్ పడదు. అసలు ఒకే ఇన్నింగ్స్లో 10 వికెట్లు అనేది అది కొంత లీస్ట్లో లీస్ట్, చాలా తక్కువ మంది సాధించగలుగుతారు. దాంట్లో మన అనిల్ కుంబ్లే ఒకడు. అయితే ఇంగ్లాండ్కి చెందిన జిమ్ లేకర్ అనే వ్యక్తి సాధించిండు ఒకే ఇన్నింగ్స్లో 10 వికెట్లు. ఆ తర్వాత మన ఇండియన్ ప్లేయర్ అనిల్ కుంబ్లే సాధించిండు. ఆ ఇన్నింగ్స్ ఏమైందంటే 420 టార్గెట్, పాకిస్తాన్ టార్గెట్ 420. అయితే ఆ మ్యాచ్లో 100 వరకు ఒక వికెట్ పడదు పాకిస్తాన్ది, 100 వరకు ఒక్క వికెట్ పడదు. 101కి ఒక వికెట్ పడుతుంది, అది కూడా షాహిద్ అఫ్రిది 44 ప్లస్ ఏం కొడతాడు ఆయన, కీపర్ క్యాచ్ అవుట్ అవుతాడు. ఆ తర్వాత next batsman LB out అవుతాడు. ఆ తర్వాత ఓకే, ఇంకా ఆ తర్వాత క్యాచ్ అవుట్లు ఎల్బీలో ఎల్బీ ఎక్కువ ఉన్నాయి, ఎల్బీలో ఒక 2-3 ఎక్కువ ఉన్నాయి. తర్వాత క్యాచ్ అవుట్లు స్లిప్లో గంగులో క్యాచ్ పడతాడు. అయితే అప్పుడు జరిగింది ఏంటంటే, చిన్న రూమర్ ఉంది, మన జవగల్ శ్రీనాథ్ ఉంది కదా, మన బౌలర్, ఇండియన్ బౌలర్, ఆయన అనిల్ కుంబ్లేకి 9 వికెట్లు పడతాయి, 9 వికెట్లు పడతాయి, 10వ వికెట్ కావాలని తీయడం అని చెప్పేసి ఒక రూమర్ ఉంది. స్టిల్ ఇప్పటికీ రూమర్ గురించి ఇప్పటికీ మాట్లాడతారు. 101కి ఒక వికెట్ పడ్డది, 207, 207 కల్లా 10 వికెట్లు పడతాయి.
ఆ రికార్డు సాధించిన ఏకైక వ్యక్తి అనిల్ కుంబ్లే. 5 వికెట్లు తీసింది, ఒక 35+ తీసిండు. లో టెస్ట్ కెప్టెన్సీ చేసిండు మన ఇండియాకి. 2005లో ఆయనకి పద్మశ్రీ అవార్డు వచ్చింది. ఆ తర్వాత ఆయన ఒక టెస్ట్ సెంచరీ కూడా చేసిండు. అది ఇంగ్లాండ్ మీద మ్యాచ్లో 110 కొడతాడు, ఒక టెస్ట్ సెంచరీ చేసిండు. అనిల్ కుంబ్లే గురించి ఇంకొక విషయం ఏంటంటే ఆయనకి ఏ ఒక్కరు కూడా శత్రువు లేరంట. ఆయనకి ఎనిమిస్ అనేవాళ్ళే లేరు. అది ఆయన సాధించిన గొప్ప విషయం. కేవలం ఒక అనిల్ కుంబ్లే మీద మాత్రమే ఎవరు కూడా నెగిటివ్ అనే థాట్ లేదంట. అది మెచ్చుకోదగ్గ విషయం. స్టిల్ షేన్ వార్న్, ముత్తయ్య మురళి తర్వాత మన అనిల్ కుంబ్లే థర్డ్ వరుసలో ఉన్నాడు ఎక్కువ వికెట్లు తీసిన దాంట్లో. అయితే ఒక రూమర్ ఉండేదంట, ఏంటంటే అనిల్ కుంబ్లే లెగ్ స్పిన్ ఎక్కువ తిప్పలేడు అని. లెగ్ స్పిన్ ఎక్కువ కట్టు కాదు, కాకపోతే లెగ్ స్పిన్ అని చెప్పేసి ఒక ఆయన విమర్శిస్తూ ఉండేవాళ్ళు. కానీ అయినా కానీ 600 వికెట్లు తీసినట్టు ఆయన ఎంత పెద్ద బౌలర్ అయి ఉండాలా, ఎంత టెక్నిక్ బౌలర్ అయి ఉండాలా. ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనం తెలుసుకున్న topic. Thank you, thank you friends.